అంటే దీని అర్థం నువ్వు అంగీకరిస్తున్నావా నేను పాఠం చదివిస్తున్నప్పుడు నీ ధ్యాస ఇంకెక్కడో ఉందని?
లేదు గురువర్య,
గురువు అంటే అర్థం ఏంటంటే శిష్యుడిని యోగ్యుడిలా మార్చడం. పాత్రలో నీళ్లు తోడటం కూడా ఒక కళ. నీళ్లు తోడటం అభ్యాసం చేశావంటే రేపు పెద్దయ్యాక యోగ్యుడైన నీళ్లు తోడేవాడివి అవుతావు. గురుకులంలో ప్రవేశం లభించగానే ఏదో భ్రాంతిలో మాత్రం ఉండొద్దు. గురుకులం నుంచి బయటపడిన తర్వాత ఎవరో సామంత పదవిలో కూర్చోబెడతారు అని.
గుండప్ప కోరిక నాకు అలాగే కనిపిస్తుంది.
వినిపించలేదా గుండప్ప? నేనేం చెప్పానో? వెళ్ళు, బయటికెళ్ళి నీళ్లు తోడిపెట్టు.
గుండప్ప, గురువు ఎప్పుడూ అనుచిత ఆజ్ఞల్ని ఇవ్వడు. మనకి యథార్థంలో అనుచితమనిపించింది కూడా భవిష్యత్తులో ఉచితమనిపిస్తుంది.
క్రూరులైన రాక్షసులు ఋషుల బతుకుల్ని నరకంగా మార్చేశారు. వాళ్ళు ఋషుల యజ్ఞాన్ని భగ్నం చేస్తుండేవాళ్ళు. ఏంటి
నేను పాత్రలన్నీ నీటితో నింపేశాను.
గుండప్ప, ఆగో. బాబు యుద్ధవీర్,
చెప్పండి గురుగారు.
నువ్వెళ్ళి చూడు. సేవకుడు అంటే గుండప్ప శుభ్రమైన నీళ్లు తోడాడో లేదో అనేది. తెలివిలోనే శక్తి ఉంది.
మీ ఆజ్ఞ గురుగారు. పద సేవకుడా.
నువ్వే చూడు, నీళ్లు చాలా శుభ్రంగా ఉన్నాయి.
కానీ నాకలా కనిపించట్లేదే.
గురుగారు, నీళ్లు అశుభ్రంగా ఉన్నాయి. నీటిలో మట్టుంది.
లేదు గురువర్య, నీళ్లు శుభ్రంగానే ఉన్నాయి. ఇతనే మట్టి పోసి వాటిని అశుభ్రం చేశారు.
దుష్టుడా, నువ్వు తప్పు చేసింది చాలక ఇతరుల మీద నింద వేస్తావా? నువ్వు అబద్ధాల కోరు మూర్ఖ బాలకుడివి. వెళ్ళు, వెళ్ళి మళ్ళీ నీళ్లు తోడిపెట్టు. చూడు, ఈసారి ఒక్కటి కాదు, గురుకులంలో మొత్తం పాత్రలన్నింటిలోనూ నీళ్లు తోడిపెట్టాలి. ఇంకా నిలబడి మొహాన్నే చూస్తున్నావు. వెళ్ళు. బాబు యుద్వీర్, నువ్వొచ్చి నీ స్థానంలో కూర్చో. వశిష్ఠ గురువులు రాక్షసుల బారి నుండి ఋషులకు సహాయం చేయటం కోసం తన శిష్యులు శ్రీరాముడు ఇంకా లక్ష్మణుణ్ణి తీసుకుని వెళ్ళారు. ఇన్ని అవమానాల తర్వాత నువ్వు మళ్ళీ గురుకులానికి వచ్చే సాహసం చెయ్యలేవు.
గురువు ఆజ్ఞలన్నింటినీ పాటించాలి, గుర్తుపెట్టుకో. నువ్వొక శిష్యుడివి, గురువుతో ఎప్పుడూ తర్క వితర్కాలు చెయ్యకూడదు, సరేనా?
ఆ, నేను కూడా పండిత రామకృష్ణ మిత్రుల్ని. ఇంత తొందరగా ఓటమి నొప్పుకోను.
రామా, ఈరోజు మిఠాయి తీసుకో. నీ మిత్రుడు గుండప్ప కల నెరవేరింది. తనకి గురుకులంలో ప్రవేశం లభించింది. మిఠాయి తినాల్సిందే రామా.
అలాగే బంధు.
ఇదిగోండి పకోడీలు,
ఎంతైంది?
పది కాంస్య నాణాలు.
ఇదిగో.
ఇదిగో మహాశయ, ఇవి కేవలం ఎనిమిదే ఉన్నాయి. మరో రెండు నాణాలు ఇవ్వండి.
మరో రెండు నాణాలు ఎందుకు? ఎనిమిది నాణాలే దీనికి సరైన ధర. నువ్వు ఎలాగూ ఈ పకోడీలు తక్కువ ఇచ్చావు కదా.
ఎందుకలా లేని మాటలు మాట్లాడుతున్నారు సేట్ గారు? నేను మీ ఎదురుగానే తూచాను కదా.
నన్ను మూర్ఖుడు చేయొద్దు. పకోడీలు తూస్తున్నప్పుడు రెండు కాంసాలు విలువైన నూనె నీ చేతులు కట్టుకోవడం నేను చూశాను. మరి పది నాణాలు నేను ఎందుకు ఇవ్వాలి?
మహాశయ,
ఆ
ఏమీ లేదు, దయచేసి ఇలా వస్తారా? ఆయన అన్నది నిజమే కదా, రెండు కాంస్య నాణేలకి విలువైన నూనె మీ చేతులకే అంటుకుంది. ఓ పని చేయండి, ఈయన నూనె ఈయనకి తిరిగి ఇచ్చేయండి. ఇచ్చేయండి.
నూనె ఎలా తిరిగి ఇవ్వాలి పండితులు గారు?
ఇలా రండి, చేతులు చూపించండి. చక్కగా ఈయన మీసాలకి రాసేయండి.
ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు?
ఇప్పుడు సరిపోయింది మహాశయ. ఇప్పుడు మీకు పకోడీలతో పాటుగా రెండు కాంస్య నాణేల విలువైన నూనె కూడా లభించింది. ఇప్పుడైనా ఆయనకి ఇవ్వాల్సింది ఇచ్చేయండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు పండితులు గారు. మీరు ఆ పిసినారి బాలచంద్రుడికి చాలా మంచి గుణపాఠం చెప్పారు.
పండితులు గారు, నేను చాకల్ని. ఈ బాలచంద్రుడు రోజు నన్ను మూర్ఖుణ్ణి చేస్తున్నాడు. జనాలందరూ నాకు వస్త్రాలు ఉతకడానికి లెక్క పట్టిస్తారు. కానీ ఈ బాలచంద్ర సేట్ నాకు వస్త్రాలు తూకం వేసిస్తాడు. ఇక బట్టలు తిరిగి తీసుకొచ్చినప్పుడు బరువు తక్కువ ఉందని చెప్పి తర్వాత నాకు ధనం తక్కువ ఇస్తుంటాడు. ఇక బట్టల్లోంచి మురికిపోయిన తర్వాత బరువు తగ్గిపోతుంది కదా.
ఒక పంచే, ఈసారి వస్త్రాలు కొంచెం తడిగా ఉన్నవే తిరిగివ్వు, బరువు అస్సలు తగ్గదు.
ఏ ఈశ్వర, ఇది నాకు ముందే ఎందుకు తట్టలేదు? ధన్యవాదాలు పండితులు గారు, ధన్యవాదాలు.
మహాశయ, దయచేసి నాకు లడ్డూలు ఇవ్వండి, జిలేబీలు కూడా.
అలాగే, తప్పకుండా. హుజూర్ ఎత్తు వేసే సరైన పావు దొరికింది.
సిరాజ్,
చెప్పండి హుజూర్.
కృష్ణదేవరాయల్ని అలాగే విజయనగరాన్ని భూస్థాపితం చేయడం కోసం మనం ఏదైనా పెద్దది చేయాల్సి ఉంటుంది. ఇక ఆ పెద్దది చేయడం కోసం నాకు కొంచెం సమయం కావాలి. ఇక ఆ సమయం నాకు నువ్వే ఇవ్వాలి.
నాకు ఆజ్ఞ ఇవ్వండి హుజూర్.
నువ్వు విజయనగరం వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి నువ్వు రెండు పనులు చేయాలి. అన్నిటికంటే ముందు నువ్వు విజయనగరంలోనే అందరికంటే పిసినారని వెతకాలి. ఇక తను నీకు దొరకగానే నువ్వు ఈ గోనె సంచిని తీసుకుని కృష్ణదేవరాయల దర్బార్కి వెళ్ళాలి. సవాళ్లతో ఆడుకోవడం తనకు మహా సరదా కదా. నువ్వు ఈ బొగ్గుల సంచి తీసుకుని కృష్ణదేవరాయలకి సవాలు విసురు, అలాగే తనను ఇరికించు. ఆయన్ని బొగ్గుల సంచి ఆ పిసినారి వ్యక్తికి పదివేల బంగారు నాణేలకు అమ్మి చూపించమని. <laughs> నిజానికి తను అలా చెయ్యలేడు. ఒకవేళ తను అలా చేసినా కూడా తనకు మన ఒక లక్ష బంగారు నాణేలు ఇచ్చెయ్యి.
హుజూర్, ఒక లక్ష బంగారు నాణేలా?
ఎందుకు కంగారు పడుతున్నావు సిరాజ్? నేను విజయనగరం మీద విజయం సాధించినప్పుడు అక్కడి ఖజానా మొత్తం ఎలాగూ నా సొంతమైపోతుంది. కానీ ఆ విజయనగరం మీద విజయం సాధించడం కోసం మనమేదైనా పెద్ద పథకం వేయాల్సి ఉంటుంది. అందుకోసం నాకు కొంచెం సమయం కావాలి. ఇక నువ్వు వెళ్ళు, కృష్ణదేవరాయలకు సవాలు విసురు, వెళ్ళు.
మీ ఆజ్ఞ హుజూర్.
పిసినారి వ్యక్తి దొరికాడు. ఇక కృష్ణదేవరాయల దర్బార్కి వెళ్లి సవాలు విసరడానికి సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఒక లక్ష బంగారు నాణేలు కేవలం నావే.
గుండప్ప, భోజన విరామం అవుతుంది, పద.
అవును, నాకు బాగా ఆకలిస్తుంది కూడా. పద.
సువాసనతోనే తెలిసిపోతుంది ఎంత రుచికరమైన భోజనమో.
మా తాళతో పంపింది, ఇదిగో రుచి చూడు. గులుగాలు మీది కూడా రుచి చూడండి.
రుచి చూడాలా? ఇది కేవలం నేను రుచి చూడటానికి తీసుకోలేదు.
గుండప్ప, నువ్వేం దిగులు పడకు, నా దగ్గర కావాల్సినంత భోజనం ఉంది.
గుండప్పక ఎవరూ భోజనం ఇవ్వటానికి వీల్లేదు. ఒకవేళ ఎవరైనా అలా చేస్తే నాకంటే చెడ్డవాళ్ళు ఇంకెవరూ ఉండరు. గుండప్ప, ఈ భోజనం చేసే అవకాశం నీకు లేదు. నీకు అప్పగించిన పని నువ్వు పూర్తి చేసేంత వరకు నీకు అవకాశం లభించదు. వెళ్ళు, వెళ్ళి పాత్రలో నీళ్లు తోడు.
పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు గుండప్ప. నువ్వు ప్రతికూల పరిస్థితుల్ని కూడా నిర్భయంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది.
వెళ్ళు.
ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు ప్రణామాలు విద్యాధర. చెప్పు, తమరి గురుకులం ఎలా సాగుతోంది?
నాదెక్కడ గురువర్య, ఇది తమరి గురుకులమే. చివరికి విద్యార్థులు నేను తమ శరణాల్లో ఉన్నవాళ్లమే.
ఆ నేను నీకు ఒక పని అప్పగించాను కదా, అది ఎక్కడిదాకా వచ్చింది?
ఎక్కడి దాకా అంటే పాత్రలో నీళ్లు తోడేంత వరకు. మీరే చూడండి.
ఆ నేను చూస్తున్నా చూస్తున్నా.
గురువర్య, మీరు నిశ్చింతగా ఉండండి. ఈరోజు సూర్యాస్తమయం కాకముందే నేను గుండప్ప పరిస్థితి ఎంత దీనంగా మారుస్తానంటే తను గురుకులం పేరు వింటేనే గజగజ వణికిపోతాడు.
బావుంది. రాయ్ ధణిమణి, పదండి. ఇతను ఎక్కడికెలా వచ్చాడు?
గురువుగారు, చూస్తుంటే ఈ అప్పారావు తను ఇచ్చిన బంగారు నాణాల్ని వెనక్కి తీసుకోవడానికి వచ్చాడనిపిస్తుంది.
మీరు కూడా తన పని పూర్తి చేయలేదు కదా. ఇతనికి బదులు పండిత రామకృష్ణ తనకు తెలిసిన వేరే వ్యక్తిని పనిలో పెట్టించాడు కదా గురువుగారు. వెంట పడతాడు కదా
ఇక్కడి నుంచి బయలుదేరండి.
ఆగండి. ప్రణామాలు గురువర్య.
నువ్వా? ప్రణామాలు ప్రణామాలు. నువ్విక్కడ ఎలా, ఎందుకు?
నేను మిమ్మల్ని వెంబడిస్తూ ఇక్కడి దాకా వచ్చాను.
నన్నా?
అవును గురువర్య, రాణివాసంలో సేవకుడి పని వేరే వాళ్ళకిచ్చారని నాకు తెలిసింది. తన పేరు ఆదినాథ్. సమాచారం మొత్తం తెలుసుకునే వచ్చాను. గురువర్య, తను మీకు నాకంటే ఎక్కువ బంగారు నాణాలనిచ్చాడా?
లేదు లేదే. చూడు, తనకు ఆ పని రామకృష్ణ పండితుడు ఇప్పించాడు, నేను కాదు. నువ్వేం కంగారు పడకప్పారావు, నేను తనని బయటకు గెంటించి తన స్థానంలో నిన్ను పెట్టిస్తాను.
గురువర్య, గుర్తుపెట్టుకోండి, ఒకవేళ అలా జరగకుంటే మీరు నా ధనాన్ని నాకు తిరిగివ్వాలి. ఒకవేళ మీరు నా ధనాన్ని తిరిగివ్వకపోతే విధిలేక నేను మహారాజు గారి దర్బార్కి వెళ్లాల్సి ఉంటుంది.
మహారాజు దగ్గరకా? మహారాజు దగ్గరకెందుకు?
ఆరోపణ చేయడానికి.
ఇంకే కారణంతో వెళ్తాడు గురువుగారు.
సెలవివ్వండి.
సరే. ఈ రామకృష్ణ పండితుడు నా జాతకంలో కూర్చొని ఎలా పాతుకుపోయాడంటే తను అడుగడుగునా నాకు అడ్డుపడుతూ నన్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. రామకృష్ణ పండితుడి ద్వారా నియమించిన ఆ సేవకుణ్ణి ఎలా బయటికి పంపించాలి అర్థం కావడం లేదు.
చాలా తేలిక గురువర్యా. ఆ సేవకుడి మీద దొంగతనం ఆరోపణ చేయండి. అది సానదాన భేద దండోపాయాలతో రుజువు చేయండి. అలాంటప్పుడు స్వయంగా మహారాజే బయటికి గెంటేస్తారు అతన్ని. అలాగే దాంతోపాటు పండిత రామకృష్ణ పేరుకు మచ్చ కూడా అంటుతుంది. సేవకుడిని ఆయనే తీసుకొచ్చాడు కదా.
అద్భుతం, అద్భుతం విద్యాధర, అద్భుతం, నిజంగా చాలా అద్భుతం. నువ్వు చెప్పిన ఈ మాటలతో నాకు నమ్మకం కలిగింది, గురుకుల నేతృత్వం యోగ్యుడి చేతుల్లోనే ఉందని. ఇప్పుడు నేను అలాగే చేస్తాను. ఇక ఇదే నేను చేసే రెండు విధాల దాడవుతుంది.
గుండప్ప ఈ పాటికే గురుకులం నుంచి తిరిగి వచ్చేయాలి కదా.
గురుకులంలో గుండప్పకు ఇవాళ్లే మొదటి రోజు. కొత్త అనుభవం దొరుకుంటుంది, కొత్త మిత్రులు అయ్యుంటారు కదా. గురుకులానికి వెళ్లాలన్న తన కల ఈరోజు నిజమైందత్తయ్యా. మీరు తన కోసం ఎదురు చూడకండి, తను రావడానికి సమయం పడుతుంది.
అయ్యో, మరి మిఠాయిలను ఏం చెయ్యాలి?
నువ్వు నాకిచ్చేయి. గుండప్ప వచ్చినప్పుడు నువ్వు మళ్ళీ తీసుకొనిరా.
లేదు, ఇవి గుండప్ప కోసం. వచ్చేశాడు.
గురుకులంలో మిత్రులతో కలిసి బాగా ఆడుకుని వచ్చాడనిపిస్తుంది. ఆ కారణంతోనే అలసిపోయినట్టున్నాడు.
గుండప్ప, నీకోసం నేనేం తెచ్చానో చూడు, మిఠాయి. మరీ బాగుంది. నీకింతగా మిఠాయి అంటే ఇష్టమని నాకు ఇప్పటివరకు తెలీదు. ఈరోజు నీ జీవితంలోనే ఒక మహత్తరమైన మార్పు వచ్చింది కదా గుండప్ప. విద్యార్థి జీవితంలోని మొదటి రోజుని ఎన్ని మిఠాయిలు తిని ఆనందిస్తావో ఆనందించు.
గురుకులం గుండప్ప భవిష్యత్తుని ఉజ్వలంగా మార్చడానికి ఒక సాధనం. ఎప్పుడైతే గుండప్ప బాలుడి నుంచి పురుషుల్లా మారతాడో అప్పుడు రామాలాగే ప్రసిద్ధి చెందుతాడు. గుండప్ప, అంతా కుశలమే కదా?
ఆ అంతా కుశలంగానే ఉంటుంది. చూస్తుంటే గురుకులంలోని కఠినమైన నియమాలు తనని కొంచెం కంగారు పెట్టాయి అనిపిస్తోంది. ఇలా చూడు గుండప్ప, ఇంతకు ముందు నీకెలాంటి హద్దులు లేవు. నీకు నచ్చినప్పుడు ఆడుకునేవాడివి, ఆకలేసినప్పుడు తినేవాడివి, నిద్రొచ్చినప్పుడు నిద్రపోయేవాడివి. కానీ గురుకులంలో కొన్ని నియమాలుంటాయి. అలాగే ప్రతి శిష్యుడి బాధ్యత ఏమిటంటే గురుకుల నియమాల్ని పాటించి తీరడం. నువ్వేం బెంగపడకు. గురుకులంలో మిగతా విద్యార్థులు గురుకుల నియమాల్ని పాటించడం చూసినప్పుడు నీకు కూడా తేలిగ్గా అలవాటైపోతాయి.
అవును, అలాగే కొన్ని రోజుల తర్వాత నీకు ఇంటికంటే గురుకులమే మంచిగా అనిపిస్తుంది.
అవును, ఇలా చూడు, నీలోని దోషాలను అధిగమించడానికి నీకు గురుకులమే చాలా మంచి అవకాశం. ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. అంటుంటారు కదా, తినగా తినగా వేపాకు కూడా తీయగా ఉంటుందంట, అనగా అనగా సంగీతం కూడా వచ్చేస్తుందంటారు. వీడికి అర్థం కాలేదు, నేను చెప్తానుండు. ఇలా చూడుగుండప్ప, సున్నితమైన తాడు ఒరుసుకోవడం వల్ల కఠినమైన రాయి మీద కూడా గుర్తులు ఏర్పడతాయి. నేను చెప్పిన మాటల్ని నమ్ము. నేను నీ మిత్రుణ్ణి, నీకంటే పెద్దవాణ్ణి, ఎప్పుడూ నీ క్షేమాన్నే కోరుకుంటాను.
కానీ
ఆ చెప్పు, చెప్తూ చెప్తూ ఆగిపోయావేమిటి? ఏమిటి
తుందప్ప! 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 తుందప్ప!
గుండప్ప, నిన్ను గురుకులంలో ఎవరూ ఏడిపించలేదు కదా?
వెళ్ళు, బయటికెళ్ళి పాత్రలో నీళ్లు తోడు.
ఒకవేళ విద్యాధర మహర్షి ఏ విషయంలోనైనా నీపై కోపడ్డారా?
గుండప్పకెవరూ భోజనం ఇవ్వటానికి వీల్లేదు. గుండప్ప, ఈ భోజనం చేసే అవకాశం నీకు లేదు. వెళ్ళు, పాత్రలో నీళ్లు తోడిపెట్టు.